Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనము. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, వేటకాని ఉరి అనగా సాతాను బంధకాలు. అవును, విశ్వాసి అజాగ్రత్తతో ఉన్నప్పుడు సాతాను బంధకాల్లో చిక్కుకుంటారు. ఎప్పుడైతే మనము మహోన్నతుడైన దేవుని యొక్క నీడలో విశ్రమిస్తామో అప్పుడు మనము వేటకాని ఉరిలో నుండి అనగా సాతాను బంధకాల్లో నుండి విడిపించబడతాము. అవును, కీర్తనల గ్రంథము నూట ఇరవై నాలుగవ కీర్తన ఏడవ వచనం ప్రకారముగా, పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటకాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. అవును, పక్షి ఏ రీతిగా తప్పించుకొని తన ప్రాణాన్ని కాపాడుకుంటుందో ఆ ప్రకారంగానే మన ప్రాణము కూడా సాతాను ఉరి నుంచి తప్పించుకొని ఉన్నదని భక్తుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా, మనము మహోన్నతుడైన దేవుని నీడలో విశ్రమిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా వేటకాని ఉరిలాంటి సాతాను బంధకాల్లో నుంచి మనము విడిపించబడతాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.